అల్లూరి జిల్లా అనంతగిరి మండలం లుంగపర్తి పంచాయతీ ఓనుకొండ గ్రామంలో మట్టి రోడ్డు పూర్తిగా నిర్మాణం చేయకుండా, రోలింగ్ చేయకుండా బండరాళ్లతో వదిలివేయడంతో ఓనుకొండ గ్రామస్తులు శ్రమదానంతో రోడ్డుపైన ఉన్న బండరాళ్లను తొలగిస్తున్నారు. అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి తారు రోడ్డు నిర్మాణం చేయాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు కొంచెం లోపల పెట్టండి. పెట్టు పెట్టు, లోపల పెట్టు. నువ్వు కూడా నువ్వు కూడా ఒక అండి.
లోన
ఎందుకు తిరుగుతున్నదే?
నువ్వు కూడా ఆ పక్కన పెట్టు. అలా అలా.
కొంచెం అది
కొంచెం, ఇంకా కొంచెం.
తిరుగు ఇంకా. సులువైన
దగ్గర తిరుగుతుంది ఇక్కడ గుడ్లేసింది గుణపాలు పటాపట్టింది.
పోయింది. రైట్.
ఆగ పటాగురు.
వద్దు, వద్దు, వద్దు. జాగ్రత్తగా అది
ఆమురు ఆమురు
తిరగట్లేదు అది దేకుతున్నది. నా గుణపం కూడా కట్టలేదు.
పటాన.
అది ఇదే ఎలాంటి రాయరా, ఇంకా గుణపాలు మొత్తం తిప్పుతున్నది.
బోర్డు కాస్తుంది.
అది.